ఆ రోజు ఒప్పందం కుదుర్చుకుంటే లంచాలు ఇచ్చి
కరెంటు ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. పెంచిన కరెంటు ఛార్జీలను సిగో ట్రూఅప్ ఛార్జీల పేరుతో వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేయడం. కరెంటు ఛార్జీలను వెంటనే సిగో సిగో ఎప్పుడో వాడిన భారాలు వేయడం, సర్వీస్ ఛార్జీల పేరుతో ప్రజల మీద భారాలు వేయడం, ఎప్పుడో వాడిన కరెంటుకి ఇప్పుడు బిల్లు చెల్లించమని చెప్పడం రద్దు చేయాలి. పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అనేక రకాలైనటువంటి వాగ్దానాలు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కరెంటు బిల్లుల్లో భారీగా ఇంధన సర్దుబాటు ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీలు ఇవన్నీ ప్రజల మీద భారాలు మోపి అన్యాయంగా గతంలో కట్టినటువంటి కరెంటు బిల్లుకి అదనపు భారాలు మోపుతున్నారనేటటువంటి అనేక రకాలైనటువంటి ప్రకటనలు, ప్రచారాలు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే కూటమి ప్రభుత్వ నాయకులు చెప్పారు. నారా లోకేష్ గారైతే, పవన్ కళ్యాణ్ గారైతే స్మార్ట్ మీటర్ని పగలగొట్టండి, మీ ఇళ్లకి బిగిస్తే స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని పిలిపించారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఒక్కటే అడుగుతున్నాం, ఈ నెల బిల్లు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో 53వ డివిజన్లో ఉన్నటువంటి వెంకటేశ్వరపురంలో 3983 అనేటటువంటి సర్వీస్ నంబర్కి 53 యూనిట్లకి 126 రూపాయలు వచ్చింది. మిగతా మొత్తం ఇంధన సర్దుబాటు ఛార్జీలు 270 రూపాయలు విధించారు. ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో, ట్రూ అప్ ఛార్జీల పేరుతో 200 రూపాయలు విధించారు. ఎప్పుడు 2023లో జూన్లో కట్టినటువంటి నెలకి 270 రూపాయలు, 2025 జనవరిలో కట్టినటువంటి దానికి 170 రూపాయలు. ఇలా పాతగా కట్టేసినటువంటి ప్రజలు పాతగా కట్టిన కరెంటు బిల్లులకి ఈరోజు మరలా అదనంగా అదే కరెంటు బిల్లుల్లో ట్రూ అప్ ఛార్జీల పేరుతో, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో తడిసి మోపిడి చేసేంత 53 యూనిట్లకి 687 రూపాయలు కరెంటు బిల్లా? ఏ లెక్కన ఈ విధంగా వస్తుంది? ఇది సరైందేనా? ఏం చేస్తారు ఈ కూటమి ప్రభుత్వం యొక్క నాయకులు? చంద్రబాబు నాయుడు గారు ఈరోజు P4 పరిపాలన అంటున్నారు. ఇదేనా P4 పరిపాలన అంటే మేము సిపిఎం పార్టీగా అడుగుతా ఉన్నాం. ఈరోజు అదానీకి దాసోహం. గతంలో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కానీ అదానీ పవర్కి సంబంధించి స్మార్ట్ మీటర్లు బిగించేందుకు వైఎస్ఆర్సీపీ నాయకులు ముడుపులు తీసుకున్నారని, మీరే ప్రకటన చేసి ఈరోజు మరలా అదే అదానికి సంబంధించినటువంటి స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలకి ముందుకు వస్తూ ఉన్నారు. దీన్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఇప్పటికే చాలీ చాలినటువంటి వేతనాలతో, పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలతో ప్రజలు అల్లాడుతున్నారు. ఈ అదనపు ఛార్జీలు ఏదన్నా లోటు వస్తే ప్రభుత్వమే భరించాలి. అలా కాకుండా ఈరోజు ప్రజల మీద మోపడం అనేది సరైన చర్య కాదు. తక్షణమే వీటిని వెనక్కి తీసుకోవాలి. ఈ అదనపు వడ్డన అనేది ఆపాలి. స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలు ఆపాలా అని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓ పక్క గృహాలకు కానీ లేదా చిన్న చిన్న వ్యాపారస్తులకు ఆల్రెడీ ఇప్పుడు పెట్టున్నారు, వాళ్ళకి విపరీతమైనటువంటి బిల్లులు వస్తున్నాయి. 1000 కోట్లు ఈ రోజుకి మిగులు ఉంది. వచ్చినటువంటి బిల్లుల్లో మిగులు ఉంటే దాన్ని ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి. అయితే ఈ ప్రభుత్వం ఇవ్వటంలా. జిల్లాలు, మండలాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇది పెద్ద ఉద్యమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజల మీద భారాలు వేయకుండా ఇవన్నీ కూడా సర్దుబాటు ఛార్జీలు ఇవన్నీ కూడా ప్రభుత్వమే భరాయించాలనేటువంటి ఈ సందర్భంగా సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం.